Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బందెల జయలక్ష్మి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి పట్టణంలో ఏర్పాటైన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు జాతికి అంకితం చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ధరణి పోర్టల్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తెలంగాణలో 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన మేడారం మహాజాతర నిన్న ముగిసింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా 9 క్రిటికల్ కేర్ బ్లాక్లకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన 4వ దశ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు జాతికి అంకితం చేయనున్నారు. రాజ్కోట్ నుండి వర్చువల్గా ఈరోజు మధ్యాహ్నం 2:30 గంటలకు ప్రధానమంత్రి ప్రారంభించే ఈ కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా పాల్గొంటారు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ భారతీ ప్రవీణ్ పవార్, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి, ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాగా ఈ కార్యక్రమ ఏర్పాట్లపై ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు నిన్న ఉన్నతాధికార సమావేశం నిర్వహించి సమీక్షించారు. ప్రస్తుతం మంగళగిరి ఎయిమ్స్లో రోజుకు 2500 ఓపీ కేసులు నమోదవుతున్నాయి. అంతేకాకుండా వైద్య పరీక్షల రుసుములు బయట ధరలతో పోల్చి చూస్తే చాలా తక్కువగా వసూలు చేస్తున్నారు. మంగళగిరి ఎయిమ్స్తో పాటు రాజ్కోట్, రాయ్బరేలీ, బఠిండా, కళ్యాణిలలో నిర్మించిన ఎయిమ్స్లను ప్రధానమంత్రి ఈరోజు జాతికి అంకితం చేస్తున్నారు. బ్రిటిష్ వలస పాలన నాటి న్యాయ వ్యవస్థను ప్రక్షాళించే క్రమంలో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన 3 నేర చట్టాలు క్రిమినల్ లాస్ ఈ ఏడాది జూలై 1వ తేదీ నుండి అమలులోకి రానున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నిన్న అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పటి వరకు అమలులో ఉన్న భారతీయ సూక్ష్మ స్మృతి ఐపీసీ, నేర శిక్షా స్మృతి సిఆర్పీసీ, భారత సాక్ష్యాధార చట్టం 1872 స్థానంలో భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, భారతీయ సాక్ష్య బిఎస్ చట్టాలను వర్తింపజేయనున్నారు. గత ఏడాది ఆగస్టులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ 3 బిల్లులను పార్లమెంటులో ప్రవేశపెట్టారు. ఉభయ సభల ఆమోదం అనంతరం గత డిసెంబర్ 25వ తేదీన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకంతో ఇవి చట్టరూపం దాల్చాయి.
తెలంగాణ రాష్ట్రంలో అధికారిక భూ రికార్డుల నిర్వహణకు సంబంధించిన ధరణి పోర్టల్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ధరణి సమస్యలపై హైదరాబాద్లో నిన్న ఆయన ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించి చర్చించారు. తహసీల్దార్ కార్యాలయంలోనే వీటిని పరిష్కరించాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. వచ్చే మార్చి మొదటి వారంలోగా 2,45,000 పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, ఈ అంశంపై తగిన విధి విధానాలను రూపొందించాలని అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. ధరణి పోర్టల్ నిర్వహిస్తున్న ఏజెన్సీపై రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించారు. 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం మహాజాతర నిన్న ముగిసింది. ప్రజలను వీడి సమ్మక్క సారలమ్మ తిరిగి వనప్రవేశం చేయడంతో జాతర పరిసమాప్తమైంది. మేడారం గద్దెపై నుండి చిలుకలగుట్టకు సమ్మక్క, కన్నేపల్లికి సారలమ్మ, పూనుగొండ్లకు పగిడిద్దరాజు చేరుకోగా కొండాయి ప్రాంతానికి గోవిందరాజు చేరుకున్నారు. భక్తులు జయజయధ్వానాలు చేస్తూ గిరిజన దేవతలకు ఘనంగా వీడ్కోలు పలికారు. ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure mission కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో 230 కోట్ల రూపాయల విలువగల 9 క్రిటికల్ కేర్ బ్లాక్లకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు వర్చువల్గా శంకుస్థాపన చేస్తారు. ప్రధానమంత్రి శంకుస్థాపన చేసే ఈ క్రిటికల్ కేర్ బ్లాక్లలో కడప ప్రభుత్వ వైద్య కళాశాల, నెల్లూరు ప్రభుత్వ మెడికల్ కళాశాల, శ్రీకాకుళం వైద్య కళాశాల, తిరుపతి శ్రీ వెంకటేశ్వర మెడికల్ కళాశాల, రాజమహేంద్రవరం వైద్య కళాశాల, కర్నూలు వైద్య కళాశాల, విజయనగరం వైద్య కళాశాల, తెనాలి జిల్లా ఆసుపత్రి, హిందూపూర్ జిల్లా ఆసుపత్రులు ఉన్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 110వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. పార్వతీపురం రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులకు రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నట్లు chief commercial inspector M Ravikiran తెలిపారు. శనివారం కలెక్టర్ ఛాంబర్లో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ను కలిసి ఆహ్వాన పత్రిక అందజేశారు. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా దేశవ్యాప్తంగా ఆధునీకరించిన 554 రైల్వే స్టేషన్లు, 1500 రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లను ప్రధానమంత్రి ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో 15 అమృత్ భారత్ రైల్వే స్టేషన్ అభివృద్ది పనులకు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేపు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానమంత్రి శంకుస్థాపన చేసే రైల్వే స్టేషన్లలో జడ్చర్ల, గద్వాల్, షాద్నగర్, ఉందానగర్, యాకుట్పురా, బేగంపేట్, మేడ్చల్, మెదక్, బాసర, మిర్యాలగూడ, నల్గొండ, వికారాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, వరంగల్ స్టేషన్లు ఉన్నాయి.
దేశ రక్షణలో అసువులు బాసిన వీర జవాన్ల కోసం కొత్త ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం జాతీయ యుద్ధ స్మారకాన్ని నిర్మించి ఈ రోజుతో 5 ఏళ్లు పూర్తవుతుంది. ఇండియా గేటు వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ యుద్ధ స్మారకాన్ని 2019 ఫిబ్రవరి 25వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు. దేశానికి స్వాతంత్ర్యం లభించినప్పటి నుండి అమరులైన సైనికులు దేశానికి చేసిన త్యాగాలకు నిదర్శనంగా ఈ జాతీయ యుద్ధ స్మారకం నిలుస్తోంది. జాతీయ యుద్ధ స్మారకం 5వ వార్షికోత్సవం సందర్భంగా సైనిక, వైమానిక, నౌకాదళాలకు చెందిన అధికారులు అక్కడ పుష్పగుచ్చాలు ఉంచి అసువులు బాసిన వీర సైనికులకు నివాళులర్పిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త జోన్లు, కొత్త జిల్లాలకు అనుగుణంగా ఉద్యోగుల సర్దుబాటుకు ఉద్దేశించిన 317 జీవోపై రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ సంఘానికి చైర్మన్గా మంత్రి దామోదర రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ వ్యవహరిస్తారు. 2021 సంవత్సరంలో జారీ చేసిన ఈ జీవోపై నెలకొన్న వివాదాలు, ఉద్యోగుల అభ్యంతరాలపై ఈ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి తగిన సిఫారసులు చేస్తుంది. రాష్ట్రాలలో 3 ఏళ్లు పూర్తయిన తరువాత జిల్లా నుండి బదిలీ అయిన అధికారులను అదే పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని మరొక జిల్లాలో నియమించకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఈ మేరకు నిన్న నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ విధానాన్ని స్ఫూర్తితో అమలు చేయాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఎన్నికల సంఘం దిశానిర్దేశం చేసింది. 2 పార్లమెంటరీ నియోజకవర్గాలను కలిగి ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ నిబంధన నుండి మినహాయింపు ఉందని తెలియజేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే పార్లమెంటరీ నియోజకవర్గంలోని పక్క జిల్లాలకు అధికారులను బదిలీ చేయడం లేదా పోస్టింగ్ చేయడం వంటి కేసులను దృష్టిలో ఉంచుకుని ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం బోర్డు ఉపాధ్యక్షునిగా మాజీ మంత్రి, Pradesh Congress committee chairman G Chinna Reddy నియమితులయ్యారు. కేబినెట్ మంత్రి హోదాలో చిన్నారెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. వాతావరణం. మరాఠ్వాడా నుండి కర్ణాటక రాష్ట్రం మీదుగా తమిళనాడు వరకు ఆవరించి ఉన్న ఉపరితల ఆవర్తనం, దానికి అనుబంధంగా ఉపరితల ద్రోణి కొనసాగుతుండటంతో తెలంగాణ రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ రోజు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ, రేపు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో కూడా చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి పట్టణంలో ఏర్పాటైన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు జాతికి అంకితం చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ధరణి పోర్టల్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
తెలంగాణలో 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన మేడారం మహాజాతర నిన్న ముగిసింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా 9 క్రిటికల్ కేర్ బ్లాక్లకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు సమాప్తం.